వ్యాపార పరంగా
అందుకే వ్యాపారం
నరదోష దృష్టి బాగా ఎక్కువ ఉంది. చేస్తాం. ఇంతకుముందు చాలా పెద్ద షాప్ ఉండేదండి. ఆ షాపు ఇదే ఇబ్బంది.
రెంట్ పెరిగిపోయి బాగా 1,00,000 రూపాయలు రెంట్ ఉండేది. 2,50,000 చేస్తారు ఒకసారి. సరే అని చెప్పి ఇంకా అప్పుడు మార్కెట్ కూడా అంత లేవని చెప్పి మాది ఆన్లైన్ స్టార్ట్ అయ్యింది. ఇంకా వేరే బిల్డింగ్ కట్టుకుంటున్నాం. అక్కడ అప్పటిదాకా ఈ షాప్ తీసుకున్నాం. ఆన్లైన్లో వచ్చేస్తాయి.
మంచి రోజు వచ్చి ఏదో మరి మీరే అనుకుంటారు, ఇది కష్టంలో ఉండి మళ్ళీ మళ్ళీ యథాస్థానం మొదలు
ఎందుకో మీరు ఇవాళ గురువారం
స్వామి కటాక్షం స్వామికి ఇష్టమైన వారం అది.
గురుఆశీస్సులు ఉండాలని చెప్పి అందు గురించి అనేసి.
లక్ష్మీవారం చాలా ప్రీతైన వారం అది. మా సింహాద్రికి ఇష్టమైన వారం.
మా పిల్లలు ఇద్దరు, బాబు బీటెక్ చేస్తారు థర్డ్ ఇయర్, పాప MBA first year.
చెప్పు.
గుజరాత్ ఇద్దరు సెలవు వచ్చారు.
కరెక్ట్గా మన శ్రీకన్య.
ఎందుకంటే అక్కడ చాలా అభిమానస్తులు, చాలా ప్రేమ కలిగిన వాళ్ళు, మంచి భక్తి కలిగిన వాళ్ళు ఎక్కువ.
వస్తున్నాను, ఒక 5 నిమిషాలు.
వెళ్ళారయ్యా మీరు?
నేను వెళ్ళాను. మా మేనత్త గారు అమ్మాయి గృహప్రవేశం చేస్తుంది. రమ్మని వాళ్ళు ఆయన మా గొప్ప వచ్చినట్లెక్క అని మా చిన్నాన్నగారు పండిద్దు వాట్సాప్లో వస్తుంది.
సరే,
సాత్వికుడు ఆయన ప్రవచనానికి వస్తాడు.
తల్లి.
ఆయన వచ్చినట్టు వస్తాయని చెప్తా అంటే వెళ్ళాను. అప్పుడు ఆ రోజు అక్కడ నీళ్ళు పడక ఫేవర్ వచ్చేసింది. అబ్బా, అందరూ చూడడానికి వచ్చారు హిందీ వాళ్ళు. కూర్చోండి.
తల్లి.
సార్, ఇక్కడ
మీరు రావడమే మా అదృష్టం.
వీడియో తీయని అనేది మాట్లాడుతున్నాడు.
ఇలా కూర్చోబెట్టినా ముగ్గురిని?
ఆ కూర్చోబెట్టు. గురుగారు కూర్చేసి ఆ కూర్చుని గురుగారు.
నువ్వు కూడా మీ ముగ్గురు అక్కడ కూర్చోండి.
ఏం పర్లేదు, చేస్తాను. పక్కన పెట్టండి, చేస్తాను.
తీసుకోండి.
మా షాప్ అయితే బాగా పెద్ద ఉంది అనమాట. ఇప్పుడు అలాగే చేసుకుంటాం.
ఏం లేదు, ఇంకా మా స్వామి కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది, పెద్ద షాప్ అవుతుంది.
చాలా కష్టపడి చేస్తున్నాను ప్రతిదీ.
ఆ స్టాండ్, ఆ ఫ్యాను.
వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః. గురుగారు, మీరు కూర్చోండి.
కూర్చుంటారు ఇలాగ ఇచ్చిన.
ఓం ఆయుర్దాగ్నే అభిషోదుషానో కృతప్రతీకో కృతయోనిరేధి కృతం పీత్వా మధుచారు గవ్యం పితేవ పుత్రం అభిరక్షతా దివం పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్తైషం విదిశోऽగ్నిహోత్రం జుహ్వతి య ఉచైన దేవం వేద. శ్రీ.
స్వమాయుష్యం ఆరోగ్యం మాదిధాత్సోపమానం మహీయతే. ధాన్యం ధనం వసుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయు. ఓం పృథివీ శాంతా సగ్నినా శాంతా సామే శాంతా సుఖం సమయతు. అంతరిక్షకం శాంతం తద్వాయునా శాంతం తద్వాయునా శాంతం శతకం సమయతు. ద్యౌ శాంతా సాదిత్యేన శాంతా సామే శాంతా సుఖం సమయతు. పృథివీ శాంతిరంతరిక్షకం శాంతిర్ద్యౌ శాంతిర్దిశ శాంతి నవాంతర్దిశా శాంతిరగ్నిః శాంతిర్వాయుః శాంతిరాదిత్యః శాంతి చంద్రమా శాంతి నక్షత్రాణి శాంతిరాపః శాంతి రోషధయः శాంతి వనస్పతిः శాంతి గౌః శాంతి రజా శాంతి రస్వశాంతి పురుషశాంతి బ్రహ్మ శాంతి బ్రాహ్మణः శాంతి శాంతిరేవ శాంతి శాంతిర్మేస్తు శాంతి. దేవాదీశ నృసింహ పాండవ మహాదూత ప్రవాళ ప్రభాన్ శ్రీవైకుంఠపతిం త్రివిక్రమహరిం నీలేశ మేఘేశ్వరు నీలవ్యోమ విభుం మహోరగహరిం జ్యోత్స్నేందు వక్త్రం హరిం చోరేశం కృతచింత భక్త హృదయావాసం ముకుందాహ్వయం. గర్జంతం గర్జయంతం నిజభుజపటలం స్ఫోటయంతం స్ఫుటంతం రూప్యంతం తాపయంతం దివి భువి దితిజం క్షేపయంతం క్షిపంతం క్రందంతం రోషయంతం దిశి దిశి సతతం సంభ్రంభం తం వరంతం వీక్షంతం గూర్ణయంతం కరనికరశతైర్దివ్యసింహం నమామి. వక్త్రే కిటిం వాలది మధ్యయోర్హరిం శేషే చ గాత్రే మనుజం త్రిలోచనం గుప్తాంఘ్రిమద్రౌ ద్విభుజం భజామహే దేవం త్రిభంగీ లలితం పురస్థితం స్వచ్ఛందన చందన శ్రియా విలసితోరసం సతజనానుకంపారసం జగజ్జనన కారణం జనసమూహ పాపచ్చితం. స్వామివారు ఏంటంటే విశేషం, ఏ పాపాలన్నా సరే దాన్ని తరిమి కొట్టే శక్తి ఉన్నవాడు ఎవరయ్యా అంటే ముందు నరసింహస్వామి లోకంలో.
ఈ గ్రహాలన్నీ నిత్యం ఆరాధించే దైవం నృసింహస్వామి. మనకు చిన్న మాత్రం కించిత్ స్వామికి సంబంధించిన వాళ్ళకి ఎవరికైనా కష్టం కలిగితే స్వామి ఊరుకోడు. నృసింహ రూపం భీకరంగా ఉన్నా కరిగిపోయే మనస్తత్వం కలిగిన వాడు ఎవరైనా నృసింహస్వామి. వెన్న ఎలా కరుగుతుందో నిప్పు మీద పెడితే అలా కరిగిపోయే మనస్తత్వం కలిగిన వాడు స్వామి. ఆ స్వామి కటాక్షం మిమ్మి పడి ఏమి మీకు దుష్టశక్తులు అడ్డం వచ్చినా సరే తరిమి కొట్టి మీకు ఆయురారోగ్యాలు అవి ఇవ్వడమే కాకుండా మీకు వ్యాపారాన్ని కూడా అధికంగా ఉంచేటట్టు చూసే స్వభావం కలిగిన వాడు మా నరసింహస్వామి కటాక్షం మీ మీద, మీ కుటుంబం మీద, పరివారం ఎల్లవెల్లా కూడా కటాక్షం కలుగుగాక. ఈ విశేషం ఈ మాసంలో ఏంటంటే మార్గశిర మాసం, పుష్యమాసం, ఈ రెండు మాసాలు అమ్మవారికి చాలా విశేషం. ఏంటంటే ఎవడు కూడా కష్టంలో ఉన్నా అంటే తల్లికి బాధ అనిపిస్తుంది, పిల్లడు కష్టంలో ఉన్నా అంటే. స్వామి మరీ చెప్పి మీ కష్టాన్ని తొలగించే స్వభావం కలిగిన మాసం ఇది. కాబట్టి ఎవరైనా సరే ముందు ఆచార్య ద్వారా వస్తే వాడు తిరుగులేదు. అలాంటి గురుగారిని పట్టుకున్నారు మీరు కాబట్టి ఆ గురుగారి ద్వారా వచ్చినప్పుడు ఏవి దగ్గర రావు. కారణం అలాంటిది ఆచార్యని పట్టుకుని పెద్దలను కానీ భగవంతుడు కానీ పొందాలంటే ఎవరినో గురుగారిని పట్టుకోవాలి. అలా గురుగారిని పట్టారు. ఏదో చిన్న చిన్న వస్తుంటాయి, మానవ చిన్న చిన్న కష్టాలు వస్తాయి. ఆ కష్టాలు మళ్ళీ మాయమైపోతాయి. ఎలా మాయమైపోయి మీకే తెలియదు. అది భగవంతుడి కటాక్షం అది. కాబట్టి ఇంకా ఆలోచించకండి. మళ్ళీ పూర్వంలాగా మీరు పెద్ద షాప్ పెరుగుతుంది, అభివృద్ధి చెందుతుంది. మా స్వామి కటాక్షం పరిపూర్ణంగా ఉంటూ మా స్వామి దర్శనాలు కూడా ఒకసారి మా గురుగారితో మీకు రప్పిస్తుంటారు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆవిడ సైడ్
ఇలా
దీర్ఘాయుష్మస్తు. మనోవాంఛ కార్యదృష్టి వరాహలక్ష్మి సింహకరుణా కటాక్ష ప్రాప్తిస్తు శీఘ్రమే పొందండి. ఈ చందనం డైలీ ఉంచుకోండి. స్నానం చేశాక చిన్న పిసరు నీటిలో కలిపించండి.
లేదు, మంచినీళ్ళు తాగమంటారు.
అదే నీళ్ళలో, మంచినీళ్ళలోనే వేసుకుంటే నుదురు ప్రాంతం పుచ్చుకోవచ్చు.
ఓకే.
ఏడాది పొడునా స్వామివారు ఉండే చందనం ఇది.
ఆహాహా.
మన సింహాద్రినాథుడు ఉండేవే చందనం ఇది.
ఓకే ఓకే
ఎందుకంటే స్వామివారి మీద ఎప్పుడు సంవత్సరం పొడుగునా ఉండేది అనమాట. ఆ నిర్మాల్యాన్ని పుచ్చుకుంటే స్వామి దీనిలో నిక్షిప్తమై ఉంటాడు.
ఓకే.
అన్ని కష్టాలు తొలగిపోతే ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉంటారు. వ్యాపారస్తులు కూడా అభివృద్ధి చెందుతారు.
మా వ్యాపారం అంతా అమ్మాయి చూస్తుంది ఎక్కువ, అంతా మొత్తం అంతా కరెక్ట్గా
అన్నీ చూస్తుంది.
తప్పకుండా.
కంట్రోల్ చేసేదంతా అమ్మాయే.
వరాహలక్ష్మి ప్రసాద్ కటాక్ష
ఈ పవిత్రమైన వస్తుంది.
కూర్చోండి. అది కూడా ఇంకోటి విశేషం ఏంటంటే పవిత్రోత్సవాలు చేస్తుంటారు.
ఆ,
ఏమిటి పవిత్రోత్సవాలు అంటే దేవాలయానికి ఎంతమంది వస్తుంటారు.
ఆ,
అంటే దేవుడికి ఏమంటదు, వస్తుంటారు కదా. అవన్నీ పోవాలంటే భగవంతుడు ధరించిన మాలను ఏమైనా ధరిస్తే ఆ స్వామి దాని మాలలో నిక్షిప్తమై ఏ కష్టాలని రాకుండా విష్ణు చక్రంలాగా కాపాడబడుతుంది అన్నమాట.
ఆ,
ఆ పవిత్రం అది.
ఓకే.
ఆ పవిత్రం మెడలో ఉంచుకోండి.
ఆ,
మన మా వస్తుంది.
తెప్పిస్తున్నాం, వస్తున్నాం.
మనం బయట దేశం వెళ్ళినప్పుడు డైరెక్ట్గా వెళ్ళినప్పుడు తీసేసి ఇప్పుడు అలా మెడలో ఉంచుకోండి, పర్వాలేదు. ఆశీర్వాదం కాళ్ళు పెట్టుకున్నా తప్పలేదు, అలా ఉంచుకోండి, ఎప్పుడు ఉంచుకోండి,
అంటే ముహూర్తం కాడికి వెళ్ళినప్పుడు తీసేస్తాం.
అదే అదే
మామూలుగా వ్యాపార పరంగా ఉన్నంతసేపు ఉండాలి.
చెప్పు వేసుకుంటాను.
గురుగారు వేస్తారు, గురుగారు
ఉంటే బాగుంటుంది. ఎవడు ఏ దృష్టి ఎలా ఉంటుందో తెలియదు కదా, మాల కాపాడుతుంటారు
అవును.
బాగా మా వాడికి దృష్టి ఎక్కువ పడిపోతుంది
సుదర్శన భగవానుడు. అందుకని సుదర్శన భగవానుడు కనిపిస్తాడు. ఎందుకంటే యస్మిన్ విన్యస్య భారం అని లక్ష్మీనారాయణ.
వెనకాల
ఈ తూర్పు కదా,
చూడు.
ఇటు వచ్చి
స్వామి గారే ఇప్పుడు దాకా ఒక చిన్నప్పటి నుంచి ఒక 25 సార్లు 26 సార్లు మాల కూడా వేస్తాను. భవానీ దుర్గాదేవి అంటే బాగా ఇష్టం నాకు.
అదే అంటాను, ఆచార్య కటాక్షం ఉంది, భగవంతుడు వీడు చూస్తాడు.
విజయవాడ.
వీడు ముట్టుకోవడానికి వీడు ఏమైనా పెద్దవాళ్ళు ఎవరైనా పట్టుకున్నాడా లేదా, భగవంతుడి కటాక్షం ఉంది, ఆచార్య కటాక్షం ఉందా లేదా అని చూస్తాడు. ఆచార్య కటాక్షం ఉంటే ఏం చూడక్కర్లేదు. ఆచార్యులు ఎప్పుడు నిక్షిప్తం ఏంటో భగవంతుడు ఎప్పుడు నిక్షిప్తం ఉంటారు వాళ్ళలో. కాబట్టి ఆ స్వామి కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది మీకు. వరాహ లక్ష్మీ నరసింహ ప్రసాద కటాక్ష సిద్ధిరస్తు.
జై శ్రీమన్నారాయణ, శ్రీమన్నారాయణ నమస్కారం చేయండి.
అలాగే పసుపుడు శుభాన్ని సుష్మవతి.
ఏమో గురువారంతో ఆయనకి, అందుకే మీరు ఎలాగైనా
అదే మా లక్ష్మీవారం విశేషం. గురుగారు కూడా పట్టుబట్టి లక్ష్మీవారం అంటే స్వామికి ఇష్టం.
ఒకసారి వచ్చి రండి అని ఎలాగైనా
నరసింహస్వామికి, నరసింహస్వామికి చాలా ఇష్టమైంది, ప్రీతి అయింది లక్ష్మీవారం అంటే. కాబట్టి మా స్వామికి తోడు ఉంటాడు.
అలా ముగ్గురు తీసుకొని ఫోటో నాన్న, ముగ్గురు గురువు దగ్గర పక్కన అలా పక్కన నిలబడి
ఇదే వదిలే వదిలే
అలా తీయమ్మ ఆ ఫ్రేమ్ అలా ఫోటో తీయ తీసావా?
వీడియో తీసావా? తనకి
బాబాది రావాలని మనసులో సంకల్పం చేయండి. తీసుకోండి, మీరు రావడమే అదృష్టం. మీరు ఇక్కడికి అడుగు పెట్టడమే చాలా మీ ఆశీస్సులు ఉండాలి వాళ్ళకి.
తప్పకుండా నా సీజన్ సింహాద్రినాథుడు ఆచార్యులు కటాక్షం.
గురుగారు ఎప్పుడు లోపల ఉంటారు, గర్భగుడిలో ఉంటారు స్వామి.
అదండి, నా పేరు సింహం గారు అంటారు, డిప్యూటీ ప్రధాని నరసింహాచార్యులు అంటారు అది నా పేరు, సింహం గారు అంటారు నన్ను.
న్యాచురల్గా బయటకు రారు.
మా వాళ్ళు కలిసి ఒకసారి వాళ్ళతో వద్దు కానీ అమ్మా గురుగారు క్యారీ ఉండదు, వాళ్ళు ఎవరైనా మా మేనల్లు కనిపించారు బాగా
ఈవేళ స్పెషల్గా లోపలికి తీసుకెళ్ళి మీకు స్పెషల్గా దగ్గరుండి చేయిస్తారు.
అమ్మా
బాలా ఈ ఒకసారి అంటే పిల్లలు తీసుకొని రమ్మంటున్నాను.
వస్తాం.
నువ్వు ఎప్పుడు వస్తే ఒకసారి
అందరు రండి.
ఇగో ఈ 20 తారీఖు 18 తారీఖుని వీళ్ళే తిరుపతి కూడా ఏర్పాటు చేశారు.
అబ్బో ఇది సేవ
L1 దర్శనం ఏర్పాటు చేశారు.
సేవ కాదు, బ్రేక్.
అది గురువు గారు కాదు, బ్రేక్.
బ్రేక్ చేస్తున్నా, వెరీ గుడ్ వెరీ గుడ్.
L1 దర్శనం ఏర్పాటు చేశారు.
అబ్బో
L1 బ్రేకా?
L1 అన్నా బ్రేక్ ఒకటే
ఏంటమ్మా గురుగారు తగ్గింది అన్ని ఇప్పించేస్తారు దగ్గర.
ఆయన ఇప్పించరు, మన మనస్ఫూర్తిగానే ఇస్తాను.
రేడియో అమ్మ అమ్మ పూర్వం రేడియో అలా ఉండిపోయేవారు అందరూ, పాత పాటలు వింటున్నారు.
అదే అదే మళ్ళీ
ఇప్పుడు దొరకకుండా దొరకవు.
దొరకవుతుంది. మా అమ్మగారు మా అమ్మగారు ఇష్టం.
క్యారీ బ్యాగ్ ఏమో పెద్ద క్యారీ బ్యాగ్ పెద్ద క్యారీ బ్యాగ్.
గొప్ప చాలా ఇది.
దండం పెట్టుకో.
మీ అందరూ కలిసి రావండి తప్పకుండా. మనోవాంఛ కార్యదృష్టి వరాహ కుసుమ కరుణాకటాక్ష ప్రాప్తిస్తు. లక్ష్మి అంటే డబ్బు కాదు లక్ష్మి, వీడే లక్ష్మి కాబట్టి
అర్థమైంది ఒకసారి.
క్యాష్ అన్ని అక్కడ తీసుకుంటాం.
అదే.
ఆఫీస్ రూమ్ అన్నమాట.
ఆఫీస్ రూమ్ పెట్టుకుని అదే
ఇక్కడ ఉండొచ్చు కదా ఇది కూడా.
ఉండండి ఆఫీస్ ఎంట్రన్స్లో అదే అక్కడ
క్యాష్ అంతా అలా తీసుకుని
అదే మెయిన్ అదే.
అలాగే.
గురుగారు.
ఇదమ్మా చేతి.
ఓం హ్రీశ్చ తే లక్ష్మీశ్చ పత్న్యౌ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాని రూపం అశ్వినౌ వ్యాప్తం ఇష్టం మనిషాన అమం మనిషాన సర్వం మనిషాన. ఓం శాంతి శాంతి శాంతి.
అలా కూర్చోండి.
సుమంగళీర్యం వధూరిమాగం సమేతపశ్యత సౌభాగ్యమశ్చే దత్వా యదాస్తం విపరీతన. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
బండి తెస్తావా?
ఈ మోటార్ కరెంటు రామా ఇది?
రిపేర్.
అదే ఇది వాటర్ పెట్టేది.
ఆహా, కాదు కాదు.
రిపేర్ సెక్షన్ అన్నమాట.
అదే అదే.
ఇది సెల్ రిపేర్ పెట్టుకున్నాను.
అదే అదే.
అవన్నీ కొరియర్ వెళ్ళిపోతుంది.
మిర్రర్ పెట్టించాలని పెట్టించాను నార్త్ సైడ్. ఆపోజిట్ కదా.